Hello Interlink family members, ఈరోజు చాలా మంచి టాపిక్ అండి. ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్ గ్రాండ్ ఈవెంట్ గురించి, గ్రాండ్ లాంచింగ్ గురించి అయితే సెలబ్రేషన్స్ అనేవి చాలా బాగా జరుగుతున్నాయి, జరగబోతున్నాయి అని అయితే మనకి క్లియర్గా అయితే తెలుస్తుంది. దీనికి సంబంధించి పోస్టులు అయితే వచ్చాయి. అంతేకాకుండా చాలామందికి కూడా తెలియని విషయం ఏంటంటే ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్ చాలామందికి ఆప్షన్ అయితే వచ్చేసింది అనమాట ఆల్రెడీ ఇంటర్లింక్ వాళ్ళకి. మీకు వచ్చిందా రాదా అని చెప్పేసి ఎక్కడ చెక్ చేసుకోవాలనేది నేను కామెంట్స్లో కొంతమంది అడుగుతున్నారు కాబట్టి వాళ్ళ కోసం నేను మళ్ళీ చెప్తాను. అంతేకాకుండా ఏంటంటే క్లియర్గా అయితే ఆ వ్యాలెట్ అనేది మనకి ఆప్షన్ ఏ విధంగా చూపిస్తుంది అనేది క్లియర్గా చెప్తానండి. నాకైతే యాడ్ అవ్వలేదు, మన సబ్స్క్రైబర్స్లో ఒకవేళ ఎవరికన్నా యాడ్ అయినట్లయితే వాళ్ళు కామెంట్స్లో అయితే తెలియజేయండి. ఇంకా వీటికి సంబంధించి పోస్టులు కూడా రావడం అయితే జరిగిందనమాట. ఆ పోస్టులకు సంబంధించి కూడా చూద్దామండి, క్లియర్గా అయితే చూద్దాం. మనకి ఇక్కడ ఇవన్నీ కూడా ఏంటంటే ఇంటర్లింక్ అఫీషియల్ ఎక్స్ పేజ్ నుంచి రావడం అయితే జరిగిందనమాట. ఇంకా కేవీ సార్ కూడా చెప్తున్నారండి గ్రాండ్ ఈవెంట్ గురించి, కాబట్టి ఎంత బాగా జరుగుతుంది అనేది మనం అయితే ఊహించగలం. సో ఈ పోస్టులకు సంబంధించి చూద్దాం. మనకి ఏం చెప్తున్నారంటే ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్ గ్రాండ్ లాంచ్ త్వరలో కాబోతుంది. ఇంటర్లింక్ ఎకోసిస్టమ్ ఈ సంవత్సరం చివరిలో చాలా పెద్ద మార్పులు, పెద్ద అప్డేట్స్ తీసుకురాబోతుందని అయితే చెప్తున్నారనమాట. అంటే చాలా మంచి మంచి టాపిక్స్ వస్తాయి, వాటి వల్ల మనం చాలా ఎగ్జైట్ అవుతాం అన్నట్టుగా అయితే చెప్తున్నారు. ఇంకేం చెప్తున్నారంటే ఈ లాంచ్ని ఒక పెద్ద సెలబ్రేషన్ రూపంలో నిర్వహించడానికి ఇంటర్లింక్ టీం పూర్తిగా సిద్ధమవుతుంది. హ్యూమన్ నెట్వర్క్కి కొత్త చాప్టర్ అనేది ఒకటి ఉందన్నమాట. అదేంటంటే ఈ వ్యాలెట్ లాంచ్ ఇంటర్లింక్ హ్యూమన్ నెట్వర్క్లో ఒక దశ చాట్ ఒక న్యూ చాప్టర్గా రాబోతుందన్నమాట. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్ అనేది హ్యూమన్ నెట్వర్క్కి ప్రధాన కేంద్రం అవుతుంది. హ్యూమన్ నెట్వర్క్ అంటే ఏంటంటే ఇంటర్లింక్ నెట్వర్కే కదా, మనం అందరం కూడా హ్యూమన్సే మైనింగ్ అనేది చేసుకుంటూ ఉంటాం. దీని అన్నిటికీ కూడా అంటే ఇంటర్లింక్కి ఒక ఏంటంటే సెంటర్ పాయింట్గా ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్ అనేది అవ్వబోతుందని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే యూజర్స్కి మరింత smooth, secure, multi chain experience అనేది ఖచ్చితంగా వస్తుందని అయితే చెప్తున్నారు అనమాట. ఇంకా చూసుకుంటే ఇంకా ఇది ఎందుకు ఇంత హైప్ చేస్తున్నారు, దీంట్లో ఏమేమి ఉన్నాయని చూసుకుంటే మనకి ఆల్రెడీ చెప్పారు కదండి, స్మూత్గా సిస్టమ్ అనేది ఉంటుంది, ట్రాన్సాక్షన్స్ సెక్యూర్గా అయితే అవుతాయి, మల్టీ చైన్ ఎక్స్పీరియన్స్ అనేది ఇస్తుందని అయితే చెప్తున్నారు. ఇంకా యూజర్స్కి అన్ని యాక్షన్స్, ఫ్యూచర్ హెచ్సిఎస్ కావచ్చు, వెరిఫికేషన్ కావచ్చు, పార్టిసిపేషన్స్ ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ని అయితే ప్లే చేస్తూ ఉంటాయని అయితే చెప్తున్నారు అనమాట. ఇంకొక మాటలో చెప్పాలంటే దీని గురించి ఏం చెప్తున్నారంటే ఈ వ్యాలెట్ లాంచ్ యాక్చువల్గా ఎకో సిస్టమ్ మొత్తం మూడ్ని చేంజ్ చేసేటటువంటి ఈవెంట్ అండి అని అయితే చెప్తున్నారనమాట. చా చాలా పెద్ద గ్రాండ్ లాంచింగ్ ఈవెంట్ అనమాట అండి. కాబట్టి ఎంత బాగుంటుంది అనేది మనం అయితే ఆలోచించాలి. నెక్స్ట్ మనకు ఆల్రెడీ ఫోర్ మిలియన్ ఈవెంట్ గురించి తెలుసు కదండి. దాంట్లో మనకి రివార్డ్స్ అయితే ఇచ్చారు. వన్ క్రోర్ వరకు వర్తబుల్ అయ్యేటటువంటి యూఎస్డిటీ మనకి ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఆ ఈవెంట్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత ఇప్పుడు మనకి ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్ ఈవెంట్ ఉంది కదా, దీనికి సంబంధించి కూడా ఒక రివార్డ్ లాగా అయితే ఒక పెట్టారనమాట. అదేంటనేది చూసుకుంటే లాంచింగ్ని సెలబ్రేట్ చేయడానికి ఇంటర్లింక్ ఒక ఈవెంట్ని అయితే కండక్ట్ చేయబోతున్నారు. అది ఏంటంటే మనకి ఇక్కడ one twenty dollars sorry one twenty thousand dollars అనమాట. అంటే సుమారుగా ఒక కోటి రూపాయలు రివార్డ్గా ఇవ్వబోతున్నారు అని అయితే చెప్తున్నారు. ఈ రివార్డ్స్లో మనం ఏమేం చేసి ఈ రివార్డ్స్ని గెలుచుకోవచ్చు అని చూసుకుంటే స్పిన్ ఈవెంట్స్ ఉంటాయి, ఇంకా పార్టిసిపేషన్స్ టాస్క్స్ ఉంటాయి, ఇంకా లక్కీ డ్రాస్ ఉంటాయి, ఇంకా ఆన్ బోర్డింగ్ మైల్ స్టోన్స్ అనేవి ఉండడం అయితే జరుగుతుంది. అలాంటి వాటిల్లో మనకి రివార్డ్స్ అయితే ఇస్తారు. అంటే స్పిన్స్ అంటే అందరికీ తెలిసిందే. ఇంకా కొన్ని టాస్క్లు ఇస్తారంట, టాస్క్ చేయాలి. నెక్స్ట్ లక్కీ డ్రాస్ ఉంటాయండి. నెక్స్ట్ ఇంకా కొన్ని కొన్ని మైల్ స్టోన్స్ అంటే ఒక టార్గెట్ అనేది పెట్టి ఆ టార్గెట్కి రీచ్ అవ్వాలి. అంటే రెఫర్స్ కావచ్చు, మనం ఉన్న టోకెన్స్ కావచ్చు, ఒక టార్గెట్ పెడతారు, దాన్ని మనం క్రాస్ అవ్వాలి, అప్పుడు మనకి రివార్డ్స్ వస్తాయి. కాబట్టి ఇలాంటివి చేసి వీళ్ళైతే మనకి రివార్డ్స్ ఇవ్వడం అయితే జరుగుతుందని అయితే చెప్తున్నారు. ఇంకా ఈ ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్లో ఏముందని చూసుకుంటే ఇక్కడ ఈ వ్యాలెట్ లాంచ్ తర్వాత ఎంత బాగా వర్క్ అవుతుందంటే ఇంటిగ్రేషన్ విత్ ఇంటర్లింక్ ఐడి అని అయితే చెప్తున్నారు. ఇంకా వెరిఫైడ్ హ్యూమన్ యాక్షన్స్ ట్రాకింగ్ అనమాట. అంటే ఇప్పుడు మనం ఇంటర్లింక్ యాప్ యూస్ చేస్తున్నాం కాబట్టి మనం అందరం కూడా వెరిఫైడ్ హ్యూమన్సే. మనం ఏమేమి యాక్షన్స్ అనేవి యాక్టివిటీస్ చేస్తున్నాం అనేది ఎప్పటికప్పుడు కూడా ట్రాక్ చేయడం అంటే ఏంటంటే ఎప్పటికప్పుడు చూస్తూ ఉంటుందండి. అది ప్రతి ట్రాన్సాక్షన్ కావచ్చు, ఏదైనా సరే దానికి తెలిసిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి బెటర్ సెక్యూరిటీ. మనకి మన యొక్క డేటా అనేది బయటకి లీక్ అవ్వకుండా, స్ప్రెడ్ అవ్వకుండా చాలా మంచి సెక్యూరిటీ సిస్టమ్ అనేది ఉంటుందని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి future for trading plus A I plus mini apps support. మొత్తం మీద ఇది పూర్తి ఎకోసిస్టమ్కి కొత్త ఫౌండేషన్గా మారబోతుంది అని అయితే చెప్తున్నారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే కమింగ్ సూన్ ఎందుకు పెద్దగా చెప్తున్నారు అనేది మనం ఇక్కడ చూసుకుంటే ఇక్కడ మనకి ఇంటర్లింక్ ఫోర్ పాయింట్ జీరో భాగంగా ఎకోసిస్టమ్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళే కీలక అప్డేట్ అనమాట ఇది. కాబట్టి ఇది ఒక పెద్ద మైల్ స్టోన్ అనే చెప్పుకోవాలి.
నెక్స్ట్ మిలియన్స్ ఆఫ్ యూజర్స్కి ఈ లాంచ్ కోసం ఆల్రెడీ వెయిటింగ్ చేస్తున్నారు. ఇంకా రివార్డ్స్, ఈవెంట్స్, యాక్టివిటీస్ ఇవన్నీ కూడా పెద్ద ఎత్తులోనే జరగబోతున్నాయండి. మనం ఇందాక మాట్లాడుకున్నట్టు కొన్ని కొన్ని టాస్క్లు కావచ్చు, స్పిన్స్ కావచ్చు, ఇలా చేయడం వల్ల మనకి రివార్డ్స్ అనేవి ఎక్కువ మొత్తంలోనే ఇవ్వబోతున్నారని అయితే చెప్తున్నారనమాట. నెక్స్ట్ ఇంకొక పోస్ట్ కూడా రావడం అయితే జరిగింది. ఇదైతే మనకి ఇంటర్లింక్ నెట్వర్క్కి సంబంధించి అనమాట. ఇది ఇంటర్లింక్లో ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది కొన్ని రూల్స్ అయితే పెట్టారనమాట. ఆ రూల్స్ ఏమేమి ఉన్నాయి అనేది చూద్దాం. ఫస్ట్ ఏం చేయాల్సినవి, మనం ఏమేం చేయొచ్చు. డూ ఇక్కడ ఏం చెప్తున్నారంటే డస్ don't అనేది చెప్తున్నారనమాట. అంటే డూ అంటే ఏంటంటే చేయండి అని. ఇక్కడ ఏమేం చేయాలంటే మనం యాక్టివ్ హ్యూమన్ నోడ్ అంటే ఇక్కడ యాప్ యాక్టివిటీలో యాక్టివ్గా ఉండాలి. యాక్టివ్గా ఉంటూ బర్నింగ్ అనేది అవ్వకుండా జాగ్రత్త పడుతూ మైనింగ్ అనేది చేసుకుంటూ ఉండాలన్నమాట, ఫస్ట్ పాయింట్. రెండోది ఏంటంటే ఎక్స్పాండ్ హ్యూమన్ నెట్వర్క్ అంటే కొత్త మెంబర్స్ని ఇన్వైట్ చేయడం కావచ్చు, న్యూస్ యూజర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని తీసుకురావడం అనేది చేస్తూ ఉండాలి. ఇది సెకండ్ పాయింట్. నెక్స్ట్ వచ్చేసి సపోర్ట్ the ecosystem products అంటే ఇంటర్లింక్కి సంబంధించి ఏవైనా సరే ఇంటర్లింక్ ప్రోడక్ట్స్ అవుతాయి అన్నమాట. అంటే ఇంటర్లింక్ యాప్ కావచ్చు, ఇంకా ఇంటర్లింక్ ప్రోడక్ట్స్ కావచ్చు. అంటే ఇప్పుడు I T L X wallet Interlink link అయింది కాబట్టి అది కూడా ఈ లెక్కలకే వస్తుంది. దానికి మనం సపోర్ట్గా ఉండాలని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి రిపోర్ట్. ఇక్కడ మనకి సస్పీషియస్ సిగ్నల్స్ అనేది చెప్తున్నారు. అంటే మీకు ఏదన్నా డౌట్ఫుల్గా కానీ ఏదన్నా మీకు అర్థం కాకపోయినా ఒకవేళ ఇది తప్పు జరుగుతుంది అని మీకు ఏమన్నా డౌట్గా ఉంటే ఖచ్చితంగా రిపోర్ట్ అనేది చేసి మాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మీరు అది ఖచ్చితంగా తెలియజేయండి. మేము దాన్ని చేంజ్ చేసి మీకు మళ్ళీ ఏదైతే మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో దాని ప్రకారంగా మేము చేస్తామని అయితే చెప్తున్నారనమాట. కాబట్టి ఇది మనం అందరం కూడా చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి చేయకూడనివి ఏమేం చేయకూడదో చూసుకుంటే ఇక్కడ ఇన్యాక్టివ్ హ్యూమన్ నోడ్ అంటే యాక్టివ్గా లేకపోవడం, దానివల్ల బర్న్ అవుతుంది మన టోకెన్స్. నెక్స్ట్ వచ్చేసి buying and selling referral codes. ఇక్కడ ఏంటంటే రెఫరల్ కోడ్స్ని అమ్మడం కానీ కొనడం కానీ చేయకూడదు. అంటే మన ఇంటర్లింక్ అకౌంట్స్ మేము అమ్ముతాం అంటున్నారు కదా కొంతమంది జ్ఞానులు, అలాగా మనం యాక్టివిటీస్ చేయకూడదు, అదంతా ఫ్రాడ్ లెక్కలో స్కామ్ లెక్కలోకి వెళ్ళిపోతుందని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి యూజ్ మల్టిపుల్ ఫేక్ అకౌంట్స్. ఇక్కడ ఏంటంటే ఫేక్ అకౌంట్స్ ఏనండి వాళ్ళు కూడా అమ్మేది, ఎందుకంటే వాళ్ళకి లేకుండా వాళ్ళు ఏమి అమ్మరు కదా. వాళ్ళ అకౌంట్స్ని అమ్మితే అది ఒరిజినల్ అనమాట, ఒక అకౌంట్ మాత్రమే ఉంటుంది ఒక్కొక్కరికి. అలా కాకుండా మల్టిపుల్ అకౌంట్స్ క్రియేట్ చేసి అవి ఎక్కువ మందికి అమ్మడం అలాంటివి చేస్తూ ఉంటారు. అలాగా ఫేక్ అకౌంట్స్నని వాడకూడదు అని అయితే చెప్తున్నారు అనమాట. కాబట్టి ఇదైతే గమనించాలి. ఓవరాల్గా మనకి ఏం చెప్తున్నారంటే ఈ రెండు పోస్టుల్లో కూడా ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్ లాంచ్ అవబోతుంది వెరీ సూన్, అంటే ఈరోజు రేపట్లో. ఆల్రెడీ కొంతమందికి వ్యాలెట్ యాడ్ అయిపోయింది.
ఇంకా నెక్స్ట్ ఏం చెప్తున్నారంటే ఈవెంట్ అనేది జరగబోతుంది. ఇంకా ఈ రివార్డ్స్ కూడా మనం చూసుకుంటే one twenty K rewards dollars అనమాట. వన్ ట్వంటీ కే అంటే దగ్గర దగ్గరగా ఒక కోటి రూపాయల్ని మన ఐఎన్ఆర్లో ఇవ్వబోతున్నారు రివార్డ్స్గా అని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇంటర్లింక్ నెట్వర్క్లో యాక్టివ్ ఫెయిర్గా ఉండాలి, ఎప్పుడు యాక్టివ్గానే ఉండాలి, సెక్యూరిటీ గ్రూప్ మైనింగ్స్ ఇవన్నీ చూసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ ఫేక్ అకౌంట్స్ కానీ రెఫరల్ ట్రేడింగ్ టోటల్ ఇవన్నీ కూడా బ్యాన్ చేస్తారనమాట వాళ్ళు. కాబట్టి ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేసుకొని వాళ్ళు అమ్మడం, అంటే వాటిని అమ్మటం కానీ, ఎవరైతే ఫేక్గా అకౌంట్స్ క్రియేట్ చేసి మేము అమ్ముతామని అనుకున్న వాళ్ళ దగ్గర కొనుక్కోవడం కానీ చేస్తే ఆ అకౌంట్స్ ఖచ్చితంగా బ్యాన్ అవుతాయని అయితే చెప్తున్నారనమాట. ఇది ఒక సిగ్నల్ లాంటిదే, మనం డేంజర్ జోన్లోకి వెళ్లకుండా కాపాడేటటువంటి సిగ్నల్ అనమాట. కాబట్టి ఇదైతే గమనించండి. ఓవరాల్గా ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తున్నట్టు ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్ అనేది ఎక్కడ యాడ్ అయినట్టు కనిపిస్తుందని చూసుకుంటే ఫస్ట్ మనకి యాప్ ఓపెన్ చేయంగానే కింద ఆప్షన్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి కదండి, నాలుగు. ఆ నాలుగిట్లో సెకండ్ ఆప్షన్ ఆల్రెడీ మనకి హోమ్ ఆప్షన్ అనేది ఇంటర్ఫేస్లో ఉంటుంది. కానీ దానికి ముందు ఫస్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే గ్లోబ్ ఆప్షన్ అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది అనమాట. అక్కడ ఏమేమి కంట్రీస్ ఉన్నాయి ఏంటి అనేది చెప్పేసి అక్కడ పైన మనకి యాడ్ అవుతుంది. ఒకవేళ మీకు వ్యాలెట్ అనేది యాడ్ అయినట్లయితే ఇక్కడ వ్యాలెట్ అని చూపిస్తుంది, నేను స్క్రీన్ మీద చూపిస్తున్నట్టు. కాబట్టి ఇదైతే గమనించండి. ఎవరెవరికి యాడ్ అయ్యాయి అనేది కామెంట్స్లో అయితే తెలియజేయండి. మనకి ఇంకా గ్రాండ్ ఈవెంట్లో ఏమేమి జరుగుతాయి ఏంటనేది మనం కొంచెం వెయిట్ చేసి చూడాలండి. చాలా బాగా జరుగుతుందని అనుకుంటున్నాను. ఇంకా ఇంటర్లింక్లో జాయిన్ అయిన వాళ్ళు జాయిన్ అయ్యి మైనింగ్ చేసుకుంటూ రిఫర్స్ చేసుకుంటూ ఇంకా అంతేకాకుండా మీ టీంని కూడా ముందుకు తీసుకువెళ్ళేటటువంటి ప్రయత్నం అనేది చేయండి. మనం మార్చిలోనే అమౌంట్ తీసుకోబోతున్నామండి. ఇంకా నేను ఎస్టిమేషన్ కూడా వేసాను ఎలాగా అమౌంట్ అనేది వస్తాయనేది, దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇంకా బాగా మైనింగ్ చేస్తారని అనుకుంటున్నానండి. కాబట్టి మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ఒక అప్డేట్ చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే మన ఛానల్ తరపున మెంబర్షిప్ అనేది పెట్టడం అయితే జరిగిందనమాట. అంటే మన ఛానల్ తరపున ఎవరైతే మెంబర్షిప్ తీసుకుంటారో వాళ్ళకి కొన్ని బెనిఫిట్స్ అయితే ఉంటాయి నా తరపు నుంచి. అంటే వాళ్ళ కామెంట్స్కి రిప్లై ఇవ్వడం కావచ్చు, వాళ్ళ కొంచెం ప్రియారిటీ అనేది ఎక్కువగా ఉంటుందండి. ఇంకా ఫ్యూచర్లో నేను కొన్ని ఇంపార్టెంట్ వీడియోస్ చేసినప్పుడు మెంబర్స్ ఓన్లీ అని చెప్పేసి ఆప్షన్లో పెడుతుంటాను. అప్పుడు ఎవరైతే ఈ మెంబర్షిప్ తీసుకుంటారో వాళ్ళకి మాత్రమే ఆ వీడియోస్ అనేవి కనిపిస్తాయి. ఇంట్రెస్ట్ ఉంటేనే తీసుకోండి, దీంట్లో బలవంతమైతే ఏం లేదండి. మన ఛానల్ మీద మీకు నిజంగా అభిమానం ఉంటేనే ఆ ఆప్షన్ అనేది తీసుకోండి. ఇదైతే గమనించండి. వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.